Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో, ఈ మధ్యన నేను రెండు మూడు ఆవకాయలు అయితే చేశాను కదా ఇన్స్టెంట్గా, బంగాళదుంప అలాగే బీరకాయతో. ఈరోజు ఆనియన్తో అయితే చూపించబోతున్నాను. ఇలా పచ్చి కూరగాయలతో వెజిటేబుల్స్తో చేసుకున్నప్పుడు మనం ఇలా చిన్న చిన్నగా తక్కువ తక్కువ క్వాంటిటీ చేసుకోండి. ఎక్కువగా చేసుకుంటే ఏంటంటే నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి చెప్పడానికి మీకు వీలవ్వట్లేదు అనమాట. టేస్ట్ ఉండగా ఉండగా చాలా మారిపోతూ ఉంటుంది. ఒక ఒక వన్ వీక్ పాటు మనం పెట్టుకునే విధానాన్ని బట్టి చా బాగానే ఉంటుంది. కానీ అలా కొన్ని ఎక్కువ రోజులకి ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటే పచ్చి కూరగాయలు కదా ఆగవు, అలాగే టేస్ట్ కూడా బాగా మారిపోద్ది అన్నమాట. అలా కాకుండా ఎప్పటికప్పుడు ఇలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్సే కాబట్టి ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కూరల కంటే ఇప్పుడు మనకి వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి వేడి వేడి అన్నం కానీ లేదంటే ఏదైనా పచ్చళ్ళు నెయ్యిలు వేసుకుంటే చాలా టేస్టీగా అలా తింటాం కదా రైస్ ఐటమ్స్ చేసుకుని. అలాగే ఇలా చిన్న చిన్న చిన్నగా ఇన్స్టెంట్ పికిల్స్ పెట్టుకుంటే చాలా టేస్టీగా అప్పటికప్పుడు అయిపోయేలా ఉంటాయన్నమాట. ఈ రోజైతే ఆనియన్ పికిల్లో ఇది మనం ఎప్పుడూలాగే కొంచెం తడి లేకుండా ఒకసారి కట్ చేసుకున్న తర్వాత తడి లేకుండా సారీ ఒకసారి తుడుచుకోవాలి బాగా. దీన్ని ఇప్పుడు ఇలా నేను చూపిస్తున్న విధంగా మనం పకోడీకి కట్ చేసుకుంటాం కదా, అలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక తడి లేని బౌల్లో వేసుకుని ఇలా విడివిడిగా వచ్చేలా తీసుకోవాలన్నమాట. చూడండి నేను చూపిస్తున్న విధంగా అన్నీ విడివిడిగా వచ్చేస్తే ఏంటంటే మనం పులుపు ఇవి వేసుకున్న వీటికి పడుతుంది. ఈ ఆనియన్తో ఇదే ప్రాబ్లం, కళ్ళు బాగా మండిపోతాయి బాబా. ఇప్పుడు చూడండి మనకి చిల్లీస్ కూడా, ఎందుకంటే మధ్య మధ్యలో ఈ పులుపు అది మిక్స్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి, అందుకని చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. ఇది రైస్లోకి చాలా బెస్ట్ కాంబినేషన్. వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి సరిపడా పసుపు, సరిపడా ఉప్పు వేసుకోవాలి తగినంత. మీకు కారాలు ఉప్పులు అనేవి మీకు తగ్గట్టుగా చూసుకోండి. నేను మా కారానికి ఉప్పుకి మేము మరీ ఎక్కువ తినము, అలా అని తక్కువ తినము. కారం చిల్లీ ఉంది కదా, అంటే తగినంత ఆవు పిండి మెంతి పిండి కలిపి పెట్టుకున్న పౌడర్ ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడైనా కూడా ఆవు పిండి ఒక స్పూన్ తీసుకుంటే ఆవాలు మెంతులు హాఫ్ స్పూన్ తీసుకుని అయితే ఫ్రై చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. మెంతులు అనేవి కొంచెం ఎక్కువ ఉండకూడదు, ఆవాలు ఓకే హాఫ్ తీసుకుంటే సరిపోద్ది.
ఇంకింతే. ఇది ఒకసారి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా తాలింపు పెట్టుకోవడమే. నేను ప్రతిసారి ఇది వేసాను కదా, నిమ్మకాయ వేసాను ఈ టూ పికిల్స్లో కూడా. ఈసారి అయితే చింతపండు గుజ్జు వేద్దాం అనుకుంటున్నాను, అంటే ఇది ఎలా ఉంది అన్నట్టు. లాస్ట్ టైం నేను ఇది నిమ్మకాయతో ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఏదైనా నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కాసేపటికి పడుతుంది కదా ఈ ఉప్పు కారాలు అనేవి ఆనియన్కి అలాగే చిల్లీకి. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టేసుకోవడమే. మనం ఈ పికిల్స్ పెట్టుకున్నప్పుడు వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుందన్నమాట. అలా అయితే వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకుని ఇంకా తాలింపు పెట్టుకోవడమే. మన రెగ్యులర్ తాలింపే చూపిస్తాను ఇప్పుడు తాలింపు. కాగిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలన్నమాట. తాలింపు దినుసులు ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒకటే ఎండుమిర్చి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కారం కూడా ఉంది కాబట్టి. కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేనైతే చింతపండు పేస్ట్ చేసి పెట్టుకుంటాను కదా, అదైతే ఒక స్పూన్ దీనికి తగ్గట్టుగా వేసుకుని, అంటే ఒకసారి ఈ నూనెలో తిప్పేసుకుని ఇందులో కలిపేసుకోవడమే. అంటే ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకుని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత, ఎందుకంటే ఆవు పిండి మెంతి పిండి ఉంది కాబట్టి మనకు చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ ఆనియన్ మిక్స్ ఉంది కదా అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ తాలింపు అనేది అంటే కొంచెం గోరువెచ్చగా ఉంది, సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఒకసారి బాగా కలిపేసుకోవాలి దీన్ని మొత్తం ఈ ముక్కలకన్నిటికీ పట్టిన తర్వాత. ఒక వన్ అవర్ ఆగిన తర్వాత మీరు రైస్లో కలుపుకుని తింటే కొంచెం నెయ్యి కానీ కొంచెం ఏదైనా పప్పు నూనె ఉంటుంది కదా, అలా యాడ్ చేసుకుని చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో నిమ్మరసం వేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుపు, లేదంటే ఇప్పుడు సీజన్లో వచ్చే చింతకాయ అదైతే ఇంకా మంచిది. ఈ మూడిట్లో ఏదైనా మనం పులుపు కోసం వేసుకుని కాసేపటికి ఆయిల్ ఇది అంతా కొంచెం పైకి వస్తుంది. ఇప్పుడే వేసాం కాబట్టి మనకు అంత తెలియట్లేదు, కానీ ఇందులో కొంచెం ఆయిల్ ఉన్నట్టే తెలుస్తుంది అన్నమాట. ఇంతే, చాలా టేస్టీగా ఉండే ఆనియన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.